కొత్తగూడెం నుండి పెనుబల్లి వెళ్లే రోడ్డు మధ్యలో ఉండే వాగుపై ఆరు కోట్ల యాభై లక్షల వ్యయంతో ఏర్పాటు చేయనున్న బ్రిడ్జ్ నిర్మాణ పనులకు మంత్రి ధనసరి సీతక్క స్థానిక MLA కూనంనేని సాంబశివరావుతో కలిసి శంకుస్థాపన చేశారు. గ్రామీణ ప్రజలు అభివృద్ధి కావాలంటే రోడ్డు రవాణా ఖచ్చితంగా అవసరమని ఆమె అన్నారు. దానిలో భాగంగానే బ్రిడ్జిల నిర్మాణం చేపట్టవలసిన అవసరం ఉందని అన్నారు. బ్రిడ్జిల అవసరం ఆదివాసీ బిడ్డగా, అడవి బిడ్డగా నాకు బాగా తెలుసన్నారు. బ్రిడ్జి లేకపోతే వరదల సమయంలో బాలింతలు, గర్భిణీల కష్టాలు వర్ణనాతీతం అని అన్నారు. ఏదైనా ప్రాంతం అభివృద్ధి కావాలంటే దానికి అభివృద్ధి అయిన ప్రాంతాల కనెక్షన్ అవసరమన్నారు. ఆ యొక్క అవసరాన్ని గుర్తించిన ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి revanthreddy సారథ్యంలో అభివృద్ధి, పల్లెల అభివృద్ధి కోసం మరింత కృషి చేస్తుందని అన్నారు.
ప్రతి తండకు గ్రామ పంచాయతీ తోటి మండల మండలంతో అనుసంధానంగా ఉండాలని, మరి రోడ్డు కనెక్టివిటీ కంపల్సరీ చేయాలని కూడా వారు నిర్దేశించి మాకు గైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు కూడా నిధుల యొక్క విడుదలలో వారు సహకరిస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా అందరం కలిసికట్టుగా ఈ సమాజంలో పేదరికం అనేది ఉండకూడదు. మరి ఇంత అభివృద్ధి చెందుతున్నప్పటికి కూడా ఇంకా ఎంతో మంది మరి ప్రజా సంక్షేమ పథకాలకు దూరం కాకుండా అందరికీ అందుబాటులోకి ప్రజా ప్రభుత్వం యొక్క స్కీమ్స్ కానీ పరిపాలన కానీ ప్రజల దగ్గరికి వెళ్ళాలంటే రోడ్ యాక్సెస్ అనేది చాలా అవసరం. ఒక అధికారి అటు వెళ్ళాలంటే వాగులో తడిసి ప్రాణాన్ని ఎదిరించి అటు దాటలేడు. కాబట్టి అదే ఈజీగా ఉన్నది అనుకోండి, రోడ్ ఉందనుకోండి, బ్రిడ్జ్ ఉన్నది అనుకోండి, ఐదు నిమిషాలు అటు బయట వస్తారు. అప్పుడు పబ్లిక్ ఇష్యూస్ కూడా తెలుస్తుంది. అట్లా మారుమూల గ్రామాలకు ఇప్పుడు మనం చూస్తే హైదరాబాద్కు ఉండే అంత సవలతు కొత్తగూడెం లేదు, కొత్తగూడెంలో ఉండే సవలతు మన అటవీ గ్రామాలలో లేదు. ఎందుకంటే దానికి ప్రధాన కారణం రోడ్ లేకపోవడం, కమ్యూనికేషన్ లేకపోవడం. రోడ్ యాక్సెస్ ఉంటే ప్రతి అధికారి టక్కున పోయి ఆ ఊర్లో ఏం డెవలప్ కావాలి, ఏం స్కీము, ఎవరు అర్హులు, ఏందని డైరెక్ట్ గా కూడా ఎన్నిక చేసుకునే అవకాశం ఉంటుంది. At the same time public కూడా ఒక అధికారి దగ్గరికి తొందరగా వచ్చి తనకి